అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
కూరలో ఉప్పు తక్కువైందనో చదువు తక్కువైందనో సాకులు వెతికి కట్టుకున్న భార్యను వేధించే మగవాళ్ళు ఇంకా ఉన్నారా? దురదృష్టవశాత్తు అలాంటి ఘటన ఒకటి వెలుగులోకి వచ్చింది. వికారాబాద్ జిల్లాలో సరిగ్గా అదే జరిగింది. నీ వంట బాగాలేదు, నీ చదువు నా స్థాయికి సరిపోదు అని భర్త అన్న మాటలకు ఇరవై ఒక్క ఏళ్ల నవ వధువు జీవితం అర్ధాంతరంగా ముగిసింది. నువ్వు నాకు అక్కర్లేదు, అక్కడే చావు అని భర్త అన్న ఒక్క మాట ఆమె మెడకు ఉరితాడైపోయింది. వికారాబాద్ జిల్లా పరిగి మండలం మల్లెమోనిగూడెం గ్రామానికి చెందిన శివలింగానికి ధారూర్ మండలం గడ్డమీద గంగారం గ్రామానికి చెందిన శిరీషతో పెద్దలు ఘనంగా వివాహం జరిపించారు. కొత్త కాపురం, ఎన్నో కలలు, కానీ అవి ఎంత కాలం నిలవలేదు. భర్త శివలింగం రూపంలో శిరీషకు నరకం మొదలైంది. కారణమేంటో తెలుసా? నీకు వంట సరిగ్గా రావడం లేదు, నువ్వు నాకంటే చదువు తక్కువ చదువుకున్నావు. నిత్యం ఆమెను ఈ మాటలతో వేధించేవాడు, చంపేసేవాడు. భర్త వేధింపులో రోజు రోజుకు పెరిగిపోవడంతో శిరీష ఒకరోజు గట్టిగా నిలదీసింది. దీంతో కోపం పెంచుకున్న శివలింగం ఆమెను తీసుకువెళ్లి పుట్టింట్లో వదిలేసి వచ్చేశాడు. గొడవ సద్దుమణిగాక మళ్ళీ పిలుచుకుంటాడేమో అని ఆశగా భర్తకు ఫోన్ చేసింది శిరీష. కానీ అవతల నుంచి వచ్చిన సమాధానం ఆమె ప్రాణం తీసుకునేలా చేసింది. నువ్వు నాకు అక్కర్లేదు, నువ్వు అక్కడే చావు అని శివలింగం కర్కశంగా మాట్లాడాడు. ఆ మాటలు తట్టుకోలేకపోయింది. భర్తకు బరువు అవడం ఇష్టం లేక ఇంట్లో ఎవరు లేని సమయం చూసి ఉరివేసుకొని బలవన్మరణానికి పాల్పడింది. తమ కూతురి చావుకు అల్లుడే కారణమని శిరీష తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. చదువు సంస్కారాన్ని నేర్పాలి కానీ అహంకారాన్ని కాదు. వంట రాలేదని ఒక మనిషిని వదులుకోవడం, చావమని చెప్పడం పైన ఇప్పుడు తీవ్రమైనటువంటి వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఈ ఘటన పట్ల మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.